Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో డబుల్ ధమాకానే చెప్పుకోవాలి. రైతుల యొక్క ఖాతాల్లో కూడా రెండు విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఒకేసారి అయితే జమ చేయబోతుంది. అలాగే అదనంగా మరో రెండు వేల రూపాయలు అనేది కూడా రైతుల ఖాతాలో జమ చేస్తానమైతే అధికారికంగా కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే అధికారికంగా వెల్లడించడం జరిగింది. అలాగే ఏ రైతుల ఖాతాలో ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, మొదటగా ఏ జిల్లాల వారికి ఈ డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది, మొత్తానికి ఎవరెవరికి ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, ఎప్పటి నుంచి ఈ డబ్బులు అనేది కూడా ఎన్ని రోజుల వరకు డబ్బులు అయితే ఖాతాలలో జమ అవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం రైతులకు పీఎం మోడీ గారు అయితే శుభవార్తనైతే అందజేశారు. రైతుల ఖాతాలో పీఎం కిసాన్ పదిహేడు విడతకు సంబంధించి రెండు వేల రూపాయలు అనేది కూడా జూన్ మొదటి వారంలో కూడా రైతుల ఖాతాలో జమ చేస్తామని అయితే అధికారికంగా ప్రకటించడం జరిగింది. అలాగే పెండింగ్ అమౌంట్ అనేది కూడా రైతుల యొక్క ఖాతాల్లో బ్యాంకు ఖాతాలకు జమ చేస్తున్నారు. వెంటనే కూడా చెక్ చేసుకోండి. పదహారు విడత పెండింగ్ అమౌంట్ అనేది కూడా రైతుల ఖాతాలో జమ అవడం జరుగుతుంది. మొదటగా ఈ ఈ జిల్లాలకి జమ చేస్తారు కాబట్టి ఏ నుంచి జెడ్ వరకు అంటే ఆల్ఫాబెట్ వైజ్ ఏడు జిల్లాల వారీగా రేపటి అయితే పెండింగ్ అమౌంట్ అనేది కూడా మరొకసారి అయితే జమ అవుతుంది. ఇది అప్డేట్.